ఇంత తిరిగిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ తక్కువ రేట్లో లేవు. ఒక 3-4 హోటల్ అయితే చూశాను లొకేషన్లో చీప్లో. అక్కడికి వెళ్తే లొకేషన్లో హోటల్ అయితే లేదు, వేరే ఇల్లు ఏదో ఉంది ఫేక్ లొకేషను. ఇంకా అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడికే వచ్చాను. ఇదే తక్కువ ఇక్కడ. వాళ్ళ ఫేస్లో రియాక్షన్ చూస్తే నాకల్లే జాలిగా, వాళ్ళ రియాక్షన్లు అవన్నీ. మనోడు నాకల్లే జాలిగా టైం వేస్ట్ చేసుకొని ఊరు మొత్తం తిరిగి
Shiba.
మనోడిని తీసుకెళ్ళి ఫుడ్ ఏమైనా తిందాం, పెట్టిద్దాం.
Other hotel motel cancel expenses.
No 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 no, wait wait, food.
Food. Okay, okay.
డబ్బుల గురించి ఆలోచించి 4 5 64,000 2 రోజులు తీసేసుకుంటాలే. పే క్లియర్. దొంగ నోట్లా కదా అని చెక్ చేస్తున్నారా? 4 ఫ్లోర్లు ఎక్కాలా? ఇందా చూపించలా ఇది. ఆర్డినరీ మజిల్ స్ట్రాంగ్. ఏంటో నా బతుకు ఇట్లా తగలడింది మయన్మార్లో. నా జీవితంలో ఇంత గలీజ్ రూమ్ చూడలే. ఈ విండో ఉంది కదా,
This is
air free fan.
Huh?
Fan electric
ညီမလာ သေးဘူးဆိုတော့ no power.
မီးပြက် နေ လို့ပါပါ
సేపు అయితే వస్తుంది అంటున్నారు, వచ్చిద్దో రాదో దేవుడికి తెలియాలి. Okay, very good, super, wonderful, amazing.
Okay. Amazing, amazing.
The toilet
Washroom,
This way, toilet.
oh toilet,
is toilet.
Yes.
yeah, ఓహో super, wonderful man, amazing, super.
Yeah.
Yes.
I never see <laughs> this type of toilet. Washroom, oh super super brother.
Bathroom.
మెంగలాబా.
Power.
Power.
ఆహా, చల్లంగా ఉందండి, super.
This and sunset is like a
Yes yes.
Okay.
Reaction ఎలా ఉందంటే,
သူလည်းပြောချင်တာသူလည်းပြောချင်တာ
brother wait a moment brother, వేసేస్తున్నావు తలుపు, ఎలా ఉంటారు దీంట్లో, చచ్చిపోతారా బాబు.
ဒီကြ
అలా బ్రష్ చేసేసుకున్నాం, అయిపోయింది ఇంకా. Okay okay okay, I'm okay.
Are you okay?
Okay, bro.
Okay brother, let's go and eat. Okay okay, bye.
ညီမကမွေးငါကောင်း တဲ့ဆိုင် ဝင်လာကြည့်
CC camera. తాళాలు కూడా తీసుకుంటున్నారంటే నమ్మకం లేదనే అర్థం. This person first. So ఎన్నెన్నో డబ్బులు దొబ్బెట్టుకుంటున్నాం. సో ఇలాంటి వాడికి ఎంతో కొంత ఇచ్చినా తప్పులేదు. అంటే ఒక 5,000 మన డబ్బుల్లో 100 రూపాయలండి. Gift gift.
Yeah, okay.
Left hand shake hand ఇస్తున్నాడు. Okay okay, right hand.
Yes, yes.
మనోడు చూపించిన మంచితనం అంతే. అంతసేపు మన కోసం అన్ని హోటళ్ళు తిరిగి నిస్వార్థంగా డబ్బులు ఏమొద్దని ఇవ్వాలి. ఇట్లాంటి వాళ్ళకి తప్పులేదు, నిస్వార్థంగా చేసే వాళ్ళకి. ఇప్పటిదా వీడియో చూశారు కదా, నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.